హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వీరి గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి. భార్యాభర్త ప్రేమ అనేది చాలా పవిత్రమైనదండి. దానిలో ప్రతి కుటుంబంలోనూ చిన్న చిన్న మనస్పర్ధలు రావటం సహజం. అసలు గొడవలు జరగకుండా ఫ్యామిలీ అనేది ఉండదు. చిన్న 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 మాటలు మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది భార్యాభర్త మధ్య ఎవరు థర్డ్ పర్సన్ రాకుండా ఉంటే అది సాల్వ్ అవుతుంది. ఎప్పుడైతే థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతారో అప్పుడు ఆ సమస్య కొంచెం పెద్దదవుతుంది అన్నమాట. అందువల్ల మీ జీవితంలో ఏం జరిగింది ఏంటనేది మీరు ఆలోచించుకోండి. చిన్న చిన్న సమస్యలు అయితే మీరు ఇద్దరు కూర్చొని సాల్వ్ చేసుకునేదైతే అలా ప్రయత్నించి చూడండి. ప్రయత్నిస్తే విఫలం అనేది అవ్వదు. ఎందుకంటే ఇద్దరికీ ఉంటుంది మనసులో ప్రేమ, బయటికి వ్యక్తపరచకపోయినా కోపం మీద ఇది ఇలా చేసి ఉండాల్సింది కాదు కదా అని మనసులో అనుకుంటారు కదా. అలాంటి చిన్న చిన్నవి అయితే ట్రై చేయండి, తప్పులేదు మీ బంధం మీ కలుపుకోవడానికి. కానీ అది టాక్సిక్ బంధం అనుకుంటే మాత్రం దూరంగా ఉన్నా నో ప్రాబ్లం అమ్మా. అక్కడికి వచ్చిన బాధ తప్పదు అంటే అలాంటి జీవితం ఎందుకు, సింగిల్గా ఉండటమే హాయి అనుకోవాలి. టాక్సిక్ రిలేషన్లో ఉండటం అంటే చాలా రిస్క్తో కూడిన పని. అందువల్ల చిన్న చిన్న మనస్పర్ధలు సర్దుకుపోవచ్చు అనుకుంటే మాత్రం చూసుకోండి. ఇంకొకటి, ప్రేమ మరీ ఎక్కువగా ఉన్నా కూడా మనిషి మీద అనుమానాలు వస్తూ ఉంటాయి. అది మనకు తెలియదు. ఆడవారు కానీ మగవారు కానీ మిమ్మల్ని బాగా ఇష్టపడి అది వేరే తీరుగా అనుమానాలకు దారితీస్తుంది అన్నమాట. అలా అయినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి ఏంటనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే దానికి సైకాట్రిస్ట్ని కలిసి ఇలా ఉంది ఇలా ఉందంటే మందులు వాడితే తగ్గుతుంది. అది ఒక జబ్బు అని కూడా చాలామందికి తెలియదు. అనుమానపడుతున్నారు అని చెప్పేసి మీరు బాధపడటం, మీ పెద్దవాళ్ళకి చెప్పడం, వాళ్ళు ఇంకా కోపం తెచ్చుకోవటం, ఇవన్నీ వస్తాయి అన్నమాట. అసలు ఏంటి ఎందుకు అనేది మీరు ఆలోచించుకొని సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్దామని తనను ఒప్పించి అబ్బాయి కానీ అమ్మాయి కానీ తీసుకొని వెళ్ళినట్లయితే దానికి మందులు వాడుకుంటే తగ్గిపోతుంది. అంటే నా భర్త నాకే సొంతం, నా భార్య నాకే సొంతం ఇలా అనుకుంటారు మితిమీరిన ప్రేమ పెరిగినప్పుడు. ఇంకా ఎవరితో మాట్లాడినా అనుమానం అన్నమాట. అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. సైకాట్రిస్ట్ని కలిస్తే మీరు ఇలా ఉంది సిచ్యువేషన్ అంటే వాళ్ళు మందులు వాడతారు. ఇంకా మీకు ఇంకేం విషయాలు చిన్న చిన్న సమస్యలు అయితే సాల్వ్ చేసుకోవటం బెటర్ అండి. అన్నీ మీరు కూర్చొని మీరు అనుకోండి, అసలు ఏంటి సమస్య, ఏంటి, ఎందుకు వచ్చింది, ఏ విధంగా సాల్వ్ అవుతుంది అనేది మీరు తెలుసుకోగలిగితే మీరు పరిష్కరించుకోగలిగిన మీరు పరిష్కరించుకోవచ్చు. లేదంటే మీ పెద్దవాళ్ళ అప్పుడు మీ పెద్దవాళ్ళ దాకా తీసుకువెళ్ళండి. కానీ ప్రతి కుటుంబంలో ఇద్దరు సంపాదన పరులైతే ఇక వారు ఇబ్బంది పడే అవకాశం ఏముంటుంది కదా. కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయండి. కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. కొంచెం పైకి కనిపిస్తుంది. ఓకే, అన్ని విధాలా తను మీకు సహకరించి ఏదో మాట తేడా వస్తే దాన్ని అడ్జస్ట్ చేసుకొని మీరు ఉండగలను, చిన్న చిన్న పొరపాట్లే ఉంది తెలుసుకుంటాము ఇద్దరం మాట్లాడుకొని అంటే ఓకే. లేదంటే అప్పుడు కౌన్సిలింగ్ సెంటర్స్ ఉంటాయి. కౌన్సిలింగ్ సెంటర్స్కి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకున్న మీ ఇద్దరికి మధ్య అండర్స్టాండింగ్ వస్తుంది, చిన్న చిన్న మార్పులు చేసుకోవచ్చు. ఓకే అండి, రీడింగ్లోకి వెళ్దాము. Demonstrate love. తను అంటున్నారు, మీకు ఏది మీకు ముఖ్యమైనది ఏంటో చెప్పు, తనకు చెప్పమంటున్నారు. దాన్ని తను అర్థం చేసుకొని చూపిస్తారంట. Find out what is important to those you love and act on it. మీకు ముఖ్యమైనది ఏంటో చెప్తే తనకి దాన్ని అర్థం చేసుకొని తను దాన్ని ఫాలో అవుతానని చెప్తున్నారు.
మీ మనసు తలుపులు తెరవండి, మీ ప్రేమను గుర్తు చేసుకోమని చెప్తున్నారు. మీరు ఇప్పుడు తన మీద కోపం ఏదైతే ఉందో అలా ఉండటం వల్ల తనకి ఇబ్బంది అవుతుంది కదా, మీ మనసు తలుపులు తెరవమంటున్నారు. తన ప్రేమను మీరు గుర్తు చేసుకోమని చెప్తున్నారన్నమాట. You are limitless. మీకు సాధ్యం కానిది ఏదీ లేదు. మీ మనసు తలుపులు తెరవండి అని చెప్పి అడుగుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. తన మనసులో ఇవన్నీ జరుగుతున్నాయండి. Get to know each other. మీరిద్దరూ ఒకరికొకరు అర్థం చేసుకొని మంచిగా హ్యాపీగా జీవిద్దామని అడుగుతున్నారు, అనుకుంటున్నారు. ఇవన్నీ మీ దగ్గరకు వచ్చి చెప్పాలి తను. Be in the present and dream of the future. ప్రస్తుతం హ్యాపీగా ఉందాం, భవిష్యత్తు కోసం కలలు కందాం అని చెప్పి అంటున్నారు, అనుకుంటున్నారండి ఇవన్నీ తన మనసులో. Like attracts like. మనమిద్దరం ఒకరికొకరు ప్రేమగా ఆకర్షించుకుంటూ హ్యాపీగా ఉందాము అని చెప్పి అంటున్నారండి. Simple acts of kindness. Simple acts of kindness అంటే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ ఇద్దరి మధ్య పెద్ద మార్పును తీసుకొస్తాయి అని చెప్పి అనుకుంటున్నారన్నమాట. తనలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఒక పెద్ద మార్పుకు దారితీస్తుంది మీతో అని చెప్పి తను అనుకుంటున్నారు. Take a chance on love. ప్రేమకి ఒక అవకాశం ఇవ్వమని అడుగుతున్నారు. అది మన ఇద్దరి జీవితాలను మారుస్తుంది అని చెప్పి అంటున్నారండి. ఇంకొక అవకాశం ఇవ్వమని అడుగుదాం అనుకుంటున్నారు మిమ్మల్ని. Have patience. ఓపికగా ఉండాలి, ఈ ప్రేమలో ఓపికగా ఉండాలి అని చెప్పి తను అనుకుంటున్నారు.
Miracles and blessings. ప్రతి విషయానికి ఒక వరం లాగా మిమ్మల్ని ఒక వరం ఉంటుంది, అలా మిమ్మల్ని తీసుకుంటున్నారు తను. మీరు ఒక గిఫ్ట్ లాగా తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారు. I love you అంటున్నారండి. మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారు. మీరు తనపై శ్రద్ధ పెట్టాలి అని అడుగుతున్నారు. అంటే మీరు తనని ఎక్కువగా ఇష్టపడుతూ తన పక్కనే ఉంటూ తన సజెషన్స్ తీసుకుంటూ మీరు ఉండాలని తను కోరుకుంటున్నారండి. మీ నిజమైన స్వభావంతో ఉండండి అని అడుగుతున్నారు. మీరు మీలాగా ఉండండి, ఇంతకుముందు ఎలా ఉన్నారో తనతో ప్రేమగా ఆ విధంగా ఉండమని తను కోరుకుంటున్నారు. ఫిజికల్ టచ్, ఒక సున్నితమైన స్పర్శ తనకి చాలా ఆనందాన్ని ఇస్తుందంట, చాలా హ్యాపీనెస్ ఇస్తుందంట. ఆ అనుభూతి కావాలి అని అడుగుతున్నారు. పరిస్థితులు ఎలా ఉన్నా మీరు ప్రేమనే ఎంచుకోండి అని తను కోరుకుంటున్నారు. ఎన్ని అవాంతరాలు వచ్చినా ప్రేమలోనే ఉందాం మనం, గొడవలు పడకుండా అని తను అనుకుంటున్నారు. లవ్ ఎండ్లెస్, ఎప్పటికీ మీ ప్రేమ ఎండ్ అనేది లేకుండా ఉండాలని కోరుకుంటున్నారండి. అన్ని పరిస్థితులకు తట్టుకొని నిలబడాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి. మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, మీరు తనని అర్థం చేసుకోవాలి, ఇద్దరు ఇచ్చిపుచ్చుకోవాలి, ఒకరికొకరు మంచిగా ఉండాలి అని చెప్పి తను ఆశపడుతున్నారు. ఆ విధంగా ఆలోచనలు ఉన్నాయండి ఈరోజు.
మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటో చూద్దామండి. ఏ రోజుకు ఆ రోజు మనిషి ఆలోచనలు మారుతాయండి. అందువల్ల మనం ఏ రోజుకు ఆ రోజు, 2 రోజులకు ఒకసారైనా బ్లాకేజెస్ ఏంటి, మీరు మీలో మార్చుకోవాల్సిన అంశాలేంటి, మీ పర్సన్ చెప్పే దాంట్లో ఎంతవరకు నిజాలు ఉన్నాయి, వాటిని మీరు యాక్సెప్ట్ చేసే పరిస్థితి మీకు ఉందా లేదా, అవన్నీ ఆలోచించుకోండి. కంపారిజన్. తనేమంటున్నారంటే గతాన్ని పోల్చొద్దు, తన్ను తనుగా ఫస్ట్లో ఎలా ఉన్నారో అలా ఉండమని, అలా అంగీకరించమని అడుగుతున్నారండి. గతాన్ని పోల్చవద్దు, గతంలో ఇబ్బందులు ఏదైతే పడ్డారో వాటిని పోల్చొద్దంట. ఫస్ట్లో మీరు ఎలా హ్యాపీగా ఉన్నారో అలా ఉందాము అని చెప్పి అడుగుతున్నారు. నెక్స్ట్ యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. స్పిరిచువల్గా యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. ప్రికాగ్నేషన్. మీ అంతర్గత జ్ఞానం మీకు మార్గం చూపిస్తుందంటండి. మీలో ఒక అంతర్గత జ్ఞానం ఉందంట, అదే మీకు మార్గం చూపిస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇంకా యూనివర్స్ మీకు ఇంకా ఎలాంటి మెసేజెస్ ఇస్తుందో చూద్దామండి. యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Guilt is a normal feeling. Just breathe in, let it go.
అపరాధ భావన సహజమే. మీరు ఏదైతే ఈ గొడవలు ఇవన్నీ జరిగినాయో వాటికి అపరాధ భావన ఉంటే అది సహజమేను, దాన్ని విడిచిపెట్టండి, మీ మనసు తేలిక అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. ఈ విధంగా ఉన్నాయండి మీ పర్సన్ ఫీలింగ్స్. మీకు గైడెన్స్ యూనివర్స్ ఈ విధంగా గైడెన్స్ ఇస్తుంది. ఒకవేళ ఈ పర్సన్ మనసు మారి రావాలంటే ఎంత టైం పడుతుందో తీసుకుందాము. చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి మనసులో మంచి ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయి. వారి ఆలోచనలు క్లెయిమ్ చేసుకోండమ్మా. రీడింగ్ పాజిటివ్గా ఉంది. వారు ఎంత టైంకి వస్తారు? రోజులకు వస్తారా, వారానికి వస్తారా, నెలలకు వస్తారా? ఎంత టైంకి వస్తారు చూపించండి universe. In 1 month, in 1 month అంటున్నారండి. చూద్దాం. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.